పార్టీలో కష్టపడ్డ వారికి సరైన గుర్తింపు వస్తుందని 31వ వార్డు ప్రెసిడెంట్ గా ఎన్నికైన బత్తిన నవీన్ కుమార్ తెలిపారు. టీడీపీ పార్టీకి దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సీతం సుధాకర్ రాజుకి తమ వార్డు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని కొత్తగా ఎన్నికైన వార్డు అధ్యక్షులు బత్తిన నవీన్ కుమార్ తెలిపారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో 31వ వార్డులో పార్టీ అధిష్టానం తన మీద నమ్మకం ఉంచుకొని వార్డు టీడీపీ అధ్యక్షునిగా ఎన్నిక చేసిన సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కష్టించే పనిచేసే కార్యకర్తలకు, నాయకులకు సరైన గుర్తింపు పార్టీలో లభిస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రభుత్వం అందించే అభివృద్ధి పనులు ప్రజలకు చేరువయ్యేలా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
కాన్స్టిట్యున్సీ వార్డు అధ్యక్షులు, క్లస్టరు, కో క్లస్టరు, యూనిట్ ఇన్ఛార్జీలు, జనరల్ సెక్రటరీలు, బూత్ ప్రెసిడెంట్లు తాలూకా పార్టీ నిబంధనల మేరకు, పార్టీ ఆదేశాల మేరకు ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. దానిలో 13 వార్డు ప్రెసిడెంట్లు, 14 వార్డు క్లస్టర్లు అందరూ పాల్గొనడం జరిగింది. సో ఈ మంచి కార్యక్రమాన్ని 11, 12, 13 తేదీల్లో నిర్ణయించడం జరిగింది. అందరూ పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు బుధవారాన్ని మంచి రోజుగా ఎన్నుకుని ఈరోజు పార్టీ కేంద్ర కార్యాలయం, జిల్లా కేంద్ర కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. దానికి ఊరెత్తున మా బూత్ ప్రెసిడెంట్లు, వారి తాలూకు అనుచరులు అందరూ తరలి రావడం జరిగింది. అల్పాహారం తర్వాత ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించడం జరిగింది. దీనికి లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు.